అందరికీ నమస్కారం అండి. గంగాదేవి భూమి మీదకు ఎందుకొచ్చింది, ఎలా వచ్చింది అన్న విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రీరాముడికి ఎన్నో తరాల ముందు భగీరథుని పూర్వీకులు కపిల మహర్షి శాపానికి గురై భస్మమైపోతారు. వారికి ఉత్తమగతులు లభించాలంటే గంగను పాతాళానికి తేవలసి ఉంది. అది పొందే వరకు సగరుని కుమారుల అంత్యక్రియలు నిర్వహించే బాధ్యత తరతరాలుగా ఆ వంశం వారికి సంక్రమించింది. భగీరథుడు తన తాతలకు ఉత్తమగతులు ప్రాప్తించాలని గంగాదేవిని గురించి తపస్సు చేస్తాడు. భగీరథుని దీక్షకు గంగాదేవి ప్రత్యక్షమవుతుంది. స్వర్గం నుంచి తాను భూమిపైకి దిగినట్లయితే తన దూకుడు శక్తిని తట్టుకోవడం కష్టమని, దానిని తట్టుకోవాలంటే శివుడి అనుగ్రహం పొందమని గంగాదేవి భగీరథుడికి తెలియజేస్తుంది. భగీరథుడు శివుని కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు అనుగ్రహించి గంగ భువికి రాగానే తన తలపై ఉన్న జుటాజుటంలో బంధించాడు. భగీరథుని ప్రార్థనతో ఒక పాయను మాత్రం నేలపైకి వదులుతాడు. భగీరథుని వెంట గంగాదేవి పరుగులు తీస్తూ సాగుతుంది. తరువాత సాగరంలో ప్రవేశించి పాతాళానికి చేరి సగరుని పుత్రులకు ఉత్తమగతులను కలగజేస్తుంది. ఆనాడు అమృతం కోసం మందర పర్వతంతో సముద్రాన్ని చిలికినప్పుడు వచ్చిన ఆలాహలాన్ని సృష్టిని నాశనం చేస్తుందని తెలిసి దాన్ని బయటికి రానివ్వకుండా కంఠంలో దాచిన నీలకంఠుడు గంగాదేవిని తన జుటాజుటంలో బంధించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.